Super star Mahesh Babu, director Trivikram Srinivas combination లో తెరకెక్కిన సినిమా Guntur Karam. రెండు వేల ఇరవై నాలుగు సంక్రాంతి కానుకగా రిలీజ్ అయిన ఈ చిత్రం బాక్స్ ఆఫీస్ దగ్గర ఆశించిన స్థాయిలో వసూళ్లు రాబట్టలేకపోయింది. మహేష్ స్టార్ పవర్ తో రెండు వందల కోట్లకు కాస్త అటు ఇటుగా కలెక్షన్స్ ని అందుకోగలిగింది. సినిమా రిజల్ట్ ఏంటనేది పక్కన పెడితే ఇందులోని సాంగ్స్ మాత్రం ఆడియన్స్ ని విపరీతంగా ఆకట్టుకున్నాయి. ఇప్పటికీ డైలీ మనకు ఎక్కడో చోట ఈ పాటలు వినిపిస్తూనే ఉంటాయి. అంతగా జనాల్లోకి వెళ్లిపోయిన ఈ సినిమాలోని ఓ సాంగ్ అరుదైన రికార్డు క్రియేట్ చేసింది. Guntur Karam సినిమాకి ఎస్ థమన్ సంగీతం సమకూర్చిన సంగతి తెలిసిందే. మసాలా, ఓ my baby, మావా ఎంతైనా, kurchini madthapetti, Ramana ఏయ్ అమ్మ వంటి ఆరు పాటల్ని కంపోజ్ చేశారు. ఇవన్నీ మ్యూజిక్ లవర్స్ ని ఆకట్టుకున్నాయి. ఇన్స్టెంట్ చాట్ బస్టర్ ఆల్బమ్ అనిపించుకోలేదు. కానీ సినిమా రిలీజ్ అయిన తర్వాత మెల్లగా జనాల్లోకి బాగా వెళ్ళాయి. కానీ kurchini madthapetti song మాత్రం విడుదల చేసినప్పుడే వైరల్ అయిపోయింది. ఏడాది కాలం పాటు అన్ని మ్యూజిక్ ప్లాట్ఫామ్స్ లోనూ ట్రెండింగ్ లో కొనసాగింది. ఎక్కడ చూసినా ఈ పాట రీల్స్, కవర్ సాంగ్ వీడియోలే కనిపించాయి. ఒక రకంగా ఇది సోషల్ మీడియాలో సెన్సేషన్ క్రియేట్ చేసిందని చెప్పాలి. అయితే తాజాగా ఈ సాంగ్ మరో న్యూ రికార్డు సృష్టించింది. Guntur Karam పాటలు ఆదిత్య మ్యూజిక్ లేబుల్ ద్వారా మార్కెట్లోకి విడుదలైంది. సినిమా థియేటర్స్ లోకి వచ్చిన కొన్ని వారాలకు kurchini madthapetti full video song ని యూట్యూబ్ లో రిలీజ్ చేశారు. దీనికి మిలియన్ల కొద్దీ వ్యూస్, లైక్స్ వచ్చాయి. రెండు వేల ఇరవై నాలుగులో అత్యధిక వ్యూస్ తో సాంగ్ ఆఫ్ the year గా నిలిచింది. ఈ క్రమంలో యూట్యూబ్ లో ఆరు వందల మిలియన్ల వ్యూస్ మార్క్ ని క్రాస్ చేసింది. తద్వారా అత్యంత వేగంగా ఈ ఫీట్ అందుకున్న తెలుగు పాటగా రికార్డు క్రియేట్ చేసింది. ఈ విషయాన్ని ఆదిత్య మ్యూజిక్ సంస్థ ఎక్స్ వేదికగా ప్రకటించింది. ఈ పాటకు మూడు పాయింట్ రెండు మిలియన్లకు పైగా లైక్స్ ఉండటం విశేషం. ఇక బుట్టబొమ్మ ఎనిమిది వందల తొంభై మిలియన్ల వ్యూస్, రాములో రాముల ఆరు వందల తొంభై ఐదు మిలియన్ వ్యూస్తో టాప్లో ఉన్నాయి. సోషల్ మీడియాలో ఏజెంట్ తాత అని పిలుచుకునే ఓ పెద్దాయన నోటి నుంచి వచ్చిన పదాలతో కుర్చీ మడతపెట్టి పాటకు ట్యూన్ కట్టాడు థమన్. రామజోగయ్య శాస్త్రి క్యాచీ లిరిక్స్ రాయగా సాహితీ చాగంటి, శ్రీకృష్ణ హుషారుగా ఆలపించారు. దీనికి శేఖర్ మాస్టర్ మా స్టెప్లను కొరియోగ్రఫీ చేశారు. ఇందులో మహేష్ బాబు వేసిన డాన్స్ నెక్స్ట్ లెవెల్ అని చెప్పాలి. గతంలో ఎన్నడూ లేని విధంగా ఎంతో ఎనర్జెటిక్ గా స్టెప్పులు వేసి ఫ్యాన్స్ ని ఉర్రూతలూగించారు. హీరోయిన్ శ్రీలీల కూడా పోటాపోటీగా డాన్స్ చేసి ఆకట్టుకుంది. ఇక Guntur Karam మ్యూజికల్ రైట్స్ ఇరవై ఏడు కోట్లకు అమ్ముడైనట్లు టాక్. రీజన్ మూవీస్ లో ఇదే హైయెస్ట్.